పద్ధతి ముందుగా ఎనీ ఆఫ్ తీసుకొని plus subject plus helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. లేదా subject plus helping verb plus any of plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. Any of you can come here, మీలో ఎవరైనా ఒకరు ఇక్కడికి రావచ్చు. ఇలా ముగ్గురు లేదా ముగ్గురు కంటే ఎక్కువగా ఉండి ఆ ఎక్కువగా ఉన్న అందరిలో నుండి ఎవరైనా ఒక్కరు మాత్రమే చేయవచ్చు అని తెలియజేయడానికి ఎనీ ఆఫ్ లేదా ఎనీ వన్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. నీదర్ ఆఫ్ అనగా ఇద్దరిలో ఎవరూ చేయరు. నీదర్ ఆఫ్ యొక్క సెంటెన్స్ని రూపొందించాల్సినటువంటి విధానం ముందుగా neither of plus subject plus singular helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. Neither of them does this work, వారిద్దరిలో ఈ పనిని ఎవరూ చేయరు. ఎప్పుడైనా కానివ్వండి ఇద్దరు వ్యక్తులు ఉండి ఆ ఇద్దరిలో ఎవరూ చేయరు అని తెలియజేయడానికి నీదర్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా నీదర్ ఆఫ్ని మనం ఉపయోగించినప్పుడు ఆ సెంటెన్స్లో చెప్పేటువంటి హెల్పింగ్ వర్బ్ తప్పకుండా సింగులర్ హెల్పింగ్ వర్బ్ అయి మాత్రమే ఉండాలి. నన్ ఆఫ్, నన్ ఆఫ్ అనగా 3 or more, ముగ్గురు లేదా ఎక్కువ సంఖ్యలో ఉండడం అని తెలియజేయడానికి నన్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. నన్ ఆఫ్తో సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం none of plus subject plus singular లేదా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని తీసుకొని ప్లస్ వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. నన్ ఆఫ్ దెమ్ is లేదా ఆర్ కమింగ్, వారిలో ఎవరూ రావడం లేదు. ఇలా నన్ ఆఫ్ అని అనగా ముగ్గురు వ్యక్తులు లేదా ముగ్గురి కంటే ఎక్కువ సంఖ్యలో ఉండి ఆ సంఖ్యలో ఉన్న వారందరిలో ఎవరు కూడా చేయరు అని తెలియజేయడానికి నన్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా నన్ ఆఫ్ని ఉపయోగించినప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ ప్రకారంగా ఎక్కువగా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. కానీ సింగులర్ని చాలా తక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. కానీ సింగులర్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని రెండింటిని కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈదర్ ఆఫ్ అనగా ఇద్దరిలో ఒకరు మాత్రమే. ఈదర్ ఆఫ్ని సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం either of plus subject plus helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. Either of you can come here, మీ ఇద్దరిలో ఎవరైనా ఒకరు ఇక్కడికి రండి. ఇలా ఇద్దరు వ్యక్తులు ఉండి ఆ ఇద్దరిలో ఎవరైనా ఒకరు మాత్రమే చేయండి అని తెలియజేయడానికి ఈదర్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. బోత్ ఆఫ్ అనగా ఇద్దరు. బోత్ ఆఫ్ని సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం both of plus subject plus plural helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. Both of them are coming, వారు ఇద్దరు వస్తున్నారు. ఇలా ఏదైనా ఒక ఇద్దరు వ్యక్తులు ఉండి ఆ ఇద్దరికి ఇద్దరు చేస్తున్నారు అని తెలియజేయడానికి, వారు ఇద్దరు చేస్తున్నారు అని తెలియజేయడానికి బోత్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా బోత్ ఆఫ్ని మనం ఉపయోగించినప్పుడు తప్పకుండా అందులో వాడాల్సినటువంటి helping verb plural helping verb అయి మాత్రమే ఉండాలి.
ఆల్ ఆఫ్ అనగా 3 or more, ముగ్గురు లేదా ఎక్కువ సంఖ్యలో ఉండడం అని తెలియజేయడం జరుగుతుంది. ఆల్ ఆఫ్తో సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం all of plus subject plus plural helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. All of them are helping, వారందరూ సహాయం చేస్తున్నారు. ఇలా ఆల్ ఆఫ్ అని అన్నట్లయితే ముగ్గురు లేదా ముగ్గురు కంటే ఎక్కువగా ఎందరైతే ఉంటారో అందరూ చేస్తున్నారు, అందరూ చేస్తారు అని తెలియజేయడానికి ఆల్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆల్ ఆఫ్ని మనం ఉపయోగించినప్పుడు ఆ సెంటెన్స్లో తప్పకుండా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. వన్ ఆఫ్ అనగా వన్ అవుట్ ఆఫ్ మెనీ అనగా అందరిలో నుండి ఒకరు మాత్రమే చేయడం అని తెలియజేయడం జరుగుతుంది. వన్ ఆఫ్తో సెంటెన్స్ని రూపొందించాల్సినటువంటి విధానం one of plus plural noun plus singular helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. One of my friends is coming, నా స్నేహితులందరిలో ఒకరు వస్తున్నారు. ఇలా ఎప్పుడైనా కానివ్వండి వన్ ఆఫ్ అని అన్నట్లయితే అందరిలో నుండి ఒకరు మాత్రమే చేయడం అని మీనింగ్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా కానివ్వండి వన్ ఆఫ్ని మనం ఉపయోగించినప్పుడు అందులో చెప్పాల్సినటువంటి నౌను ప్లూరల్ నౌన్ని మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఇక్కడ చూడండి, నేను my friends అని చెప్పేసి అని అన్నాను. ఇలా ఫ్రెండ్స్ లేదా కార్స్ లేదా బాయ్స్ లేదా గర్ల్స్ ఇలా ప్లూరల్ నౌన్ని మాత్రమే ఉపయోగించాలి. కానీ వన్ ఆఫ్ని ఉపయోగించామని చెప్పేసి అని సింగులర్ నౌన్ని అనగా ఫ్రెండ్ లేకపోతే కార్ లేకపోతే బాయ్ లేకపోతే గర్ల్ ఇలా ఎప్పుడైనా కానివ్వండి సింగులర్ నౌన్ని మాత్రం ఉపయోగించకూడదు. అంతేకాకుండా అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ కూడా సింగులర్ హెల్పింగ్ వర్బ్ అయి మాత్రమే ఉండాలి. ఇలా నేను ఎగ్జాంపుల్ is తీసుకున్నాను. ఇక్కడ ఫ్రెండ్స్ అని ఉంది కదా అని చెప్పేసి అని ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ని తీసుకోకూడదు. ఎప్పుడైనా కానివ్వండి వన్ ఆఫ్ని ఉపయోగించినప్పుడు అందులో చెప్పాల్సినటువంటి నౌను ప్లూరల్ నౌన్ అయి ఉండాలి. అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ కేవలం సింగులర్ హెల్పింగ్ వర్బ్ అయి మాత్రమే ఉండడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ అనగా 80% అనగా 100లో 80 మాత్రమే అని తెలియజేయడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్తో సెంటెన్స్ని రూపొందించాల్సినటువంటి విధానం most of plus plural noun plus plural helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. Most of my friends are coming here, దాదాపుగా నా స్నేహితులందరూ ఇక్కడికి వస్తున్నారు. దాదాపుగా అని అన్నట్లయితే 80% అని మీనింగ్ రావడం జరుగుతుంది. ఇలా ఏదైనా ఒకటి 10 ఉంది అంటే 10లో 8 అన్నట్టుగా, 20 ఉంది అంటే 16 అన్నట్టుగా, ఇలా 100లో 80% అని మాత్రం తెలియజేయడానికి మనం మోస్ట్ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా మనం మోస్ట్ ఆఫ్ని ఉపయోగించినప్పుడు అందులో చెప్పాల్సినటువంటి నౌను కేవలం ప్లూరల్ నౌన్ని మాత్రమే ఉపయోగించాలి తప్ప సింగులర్ నౌన్ని ఉపయోగించకూడదు. అంతేకాకుండా అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ కూడా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ అయి మాత్రమే ఉండాలి.
A few of అనగా 50%, 100లో 50 మాత్రమే అని తెలియజేయడం జరుగుతుంది. ఎ ఫ్యూ ఆఫ్తో సెంటెన్స్ని రూపొందించాల్సినటువంటి విధానం a few of plus plural noun plus plural helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. A few of my books are missing, నా పుస్తకాలన్నిటిలో కొన్ని దొరకడం లేదు అనగా ఒక 50 పుస్తకాలు ఉన్నాయి అంటే అందులో 25 అని మీనింగ్ రావడం జరుగుతుంది. ఇలా ఏదైనా ఒకటి 100 ఉంది అంటే అందులో నుండి 50% అని మాత్రం తెలియజేయడానికి ఎ ఫ్యూ ఆఫ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎ ఫ్యూ ఆఫ్ని ఉపయోగించినప్పుడు తప్పకుండా ప్లూరల్ నౌన్ని మాత్రమే ఉపయోగించాలి, ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. సమ్ ఆఫ్ అనగా 50%, 100లో 50 మాత్రమే అని మీనింగ్ రావడం జరుగుతుంది. సమ్ ఆఫ్తో సెంటెన్స్ని రూపొందించాల్సినటువంటి విధానం some of plus plural noun plus plural helping verb plus వెర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది. Some of my friends are going there, నా స్నేహితులందరిలో కొంతమంది అక్కడికి వెళ్తున్నారు. ఇలా అందరూ ఉండి అందరిలో నుండి ఒక 50%, 100 మెంబర్స్ ఉన్నారు అంటే అందులో ఒక 50 మెంబర్, 10 మెంబర్స్ ఉన్నారు అంటే అందులో ఒక 5 మెంబర్స్, ఇలా 50% అని తెలియజేయడానికి సమ్ ఆఫ్ని ఉపయోగించి అందులో చెప్పాల్సినటువంటి నౌన్ ప్లూరల్ నౌన్, అంతేకాకుండా అందులో చెప్పాల్సినటువంటి helping verb plural helping verb మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది.